ఘనంగా పల్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం. నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన పల్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను మున్సిపల్ మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నల్గొండ పట్టణ ప్రజలకు అత్యాధునిక వైద్య సేవలు పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అందించాలని హాస్పిటల్ యాజమాన్యాన్ని కోరారు. ఈ సందర్భంగా పల్స్ హాస్పిటల్ యాజమాన్యంకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీసీఎంఎస్ చైర్మన్ బోళ్ల వెంకటరెడ్డి, జులకంటి శ్రీనివాస్, అంగోతు ప్రదీప్ నాయక్, హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ దేశిడి రాజు, డైరెక్టర్లు వజా సతీష్, పానిగంటి సాయికృష్ణ, డాక్టర్లు, వైద్య సిబ్బంది, పుర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణంలో మునుగోడు రోడ్డులో పల్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం జరగడం జరిగింది. దీని మేనేజింగ్ డైరెక్టర్ దేశిడి రాజు గారు. ఇక్కడ పేద ప్రజలకు హైదరాబాద్కు వెళ్ళే అక్కడ సమయాన్ని, ఖర్చును వృధా చేసుకునే బదులు ఇక్కడ వాళ్ళకు సేవలు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న జిల్లా ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆరోగ్య విషయాలలో ఇక్కడ వచ్చి చూపించుకోవాలని మనవి చేస్తున్నాం.
పల్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభానికి ఇచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి మరియు పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారికి, అబ్బగొండ రమేష్ గారి గారికి ధన్యవాదాలు. పల్స్ మల్టీ స్పెషల్ హాస్పిటల్ ప్రారంభానికి విచ్చేసిన బంధుమిత్రులకు, నా సహోద్యోగులకు ధన్యవాదాలు. పట్టణ ప్రాంతంలో నివసిస్తున్న, గ్రామ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యాన్ని అందించడానికి పల్స్ హాస్పిటల్ ఈరోజు ఓపెన్ చేశాము. పట్టణ ప్రాంత ప్రజలు, గ్రామ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.